ఈరోజు మహిళలు కానీ ఎవరైనా ఈ స్థాయిలో ఉన్నారు అంటే దానికి కారణం సావిత్రిబాయి పూలే గారు. ఆ టైంలోనే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలోనే ఆమె మొట్టమొదటి మహిళా పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజుల్లోనే జెండర్ ఈక్వాలిటీ దానికి చాలా మంది రాజ్యసభలో, లోక్సభలో మాటలే చెప్తారు కానీ చేతలు ఎవరు చేయరు. ఆ రోజుల్లో ఎన్నో చేత్కారాలు, అను ఎన్నో ఇంకా అను అవమానాలు భరించి కూడా సావిత్రిబాయి పూలే గారు ఆ రోజు ప్రజల కోసం, ఆ రోజు మహిళల కోసం నిలబడిన గొప్ప ఉపాధ్యాయురాలు మరియు గొప్ప సంఘ సంస్కర్తవాది. ఆమె పాఠశాల నడిపే టైంలోనే ఆ రోజులో ఉన్నటువంటి అగ్రకులవాళ్ళు కానీ, స్త్రీ విద్యను వ్యతిరేకించేవాళ్ళు కానీ ఆమె మీద బురద నీళ్ళు పోయడం, పేడ నీళ్ళు చల్లడం అవన్నీ చేసి అవమానాలు భరించి కూడా ఆ రోజు స్త్రీల కోసం ఆమె నిలబడ్డారు. ఈ రోజు ఇంతమంది స్త్రీలు ఇక్కడ ఉన్నారంటే because of Savitribai Phule గారు అంతే. చరిత్రని టైంలో ఉన్న బలవంతులు చరిత్రను వాళ్ళు అనుకూలంగా మార్చుకోవడం జరిగింది. నిజమైన చరిత్రనే మనం బయటికి తీసుకోవాలి, నిజమైన బహుజనుల్ని మనం స్మరించుకోవాలి, వాళ్ళకే నివాళులు అర్పించాలి. ఒక కాన్షీరామ్ గారు, ఒక జ్యోతి జ్యోతిబా పూలే గారు, పెరియార్ గారు, జల్ జలహారిబాయి కోహ్లీ, తర్వాత అన్నాబావు సాటే, అలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు. అది చరిత్ర. ఆ టైంలో ఉన్నటువంటి మనువాదులు, అగ్రవర్ణాలు వాళ్ళు రాసుకున్నది చరిత్ర కాదు. సావిత్రిబాయి పూలే గారు చివరికి ఆమె సర్వీస్ చేస్తే కూడా పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరంలో పూణేలో పేగు వ్యాధి సంభవించింది. ఆ టైంలో కూడా చాలామంది అంటువ్యాధి భయపడి అడవుల్లో వెళ్ళి ఉన్నారు. కానీ సావిత్రిబాయి పూలే గారు ఆమె చివరి అంకంలో కూడా ప్రజలకు సేవ చేస్తూ అదే పేగు వ్యాధికి బలై చనిపోయారు. నిజమైన దార్శనికురాలు, నిజమైన సంఘ సంస్కర్తవాది.